ఈ నెల రోజులు మా యొక్క కమిషనర్ గారు, మినిస్టర్ గారు ఆదేశం రోజు ఏ ఏ ప్రోగ్రామ్స్ చేయాలనే ఉద్దేశంలోని ఈ ప్రోగ్రాంలన్నీ స్టార్ట్ చేస్తాం. ఒక్కొక్క రోజు ఒక ప్రోగ్రామ్ చేస్తాం. దాంట్లో భాగంగా ఏంటంటే ఈ రోజు కంటి పరీక్ష, వైద్య పరీక్ష ఎవరికి? ఆటో రిక్షా డ్రైవర్లకు, హెవీ వెహికల్ డ్రైవర్స్. ఈ ఒక్కరోజు ఇట్లా చేద్దామా అని అంటే లయన్స్ క్లబ్ వాళ్ళకు నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఒక్కరోజు కాదు, మీరు నెల నెల ఈ డిస్టిక్ అంతా క్యాంప్ పెడతానంటే చాలా సంతోషంగా మీకు కావాల్సిన ప్రొవిజన్స్ ఏర్పాటు చేసి మీకు తెలియదు ఏం లేదు.
సార్, నేను చైర్మన్గా
మన ఏమంటారు సెల్ ఫోనా అంటే ఈ సంవత్సరము ఆల్రెడీ కరికులంలో ఒక లెసన్ గా పెట్టాలని ప్రయత్నిస్తున్నారు. అది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా ఒప్పుకుంది. త్వరగా అది సాకారం అయిపోయి పిల్లలకు కూడా ట్రాఫిక్ అవేర్నెస్ మీద ఒక లెసన్స్ వస్తాయి. ఫారిన్ కంట్రీస్లో ఏం చేస్తారంటే 16 ఇయర్స్ వరకు లైసెన్స్ ఇప్పించి స్కూల్కు డ్రైవింగ్ నేర్పించి బయటకు వస్తారు. గవర్నమెంట్ కూడా, మన తెలంగాణ గవర్నమెంట్ కూడా ఆ దిశగా ఆలోచించి స్టూడెంట్స్ కూడా డ్రైవింగ్ నేర్పించేసి ప్లస్ లైసెన్స్ ఇప్పించేసి వాళ్ళకు పర్ఫెక్ట్ డ్రైవర్ తీర్చేసి 16 నుంచి 18 ఇయర్స్ వాళ్ళకి చేయించాలని ఒక ప్లాన్లో ఉంది.
AUTHYMXV.
నువ్వు గట్టిగా అడుగుతావమ్మా ఏజ్? అడగదు, లేడీస్ చిన్నగా అడగాల.
Yeah. Can you two things? Various conditions may cause cataracts to form.
Reading glass.
తీసిన మధ్య నుంచి సైడ్ నుంచి ఒకటి.
అలాగే
HTO గురించి చదవండి.
అలాగే
దాని కింద కనిపిస్తుంది.
పెద్ద.